హాయ్ అండి, అందరూ బాగున్నారు కదూ? ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజైతే ఒక Day Routine Vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే నేను ఈరోజు ఈ వీడియోలో మీరు అడిగిన కొన్ని ప్రశ్నలకి ఆన్సర్స్ అయితే ఇవ్వబోతున్నాను అనమాట. సో కామెంట్లో రిప్లై ఇవ్వండి, అందుకే అనమాట. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్, మోటివేషన్గా క్లీనింగ్ వ్లాగ్స్ అవన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. నా వీడియోలో ఏ ఒక్క చిన్న పాయింట్ మీకు నచ్చినా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ కింద పెసరట్టు వేస్తున్నానండి. ఇంకా అందులో అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ఉప్పు, పసుపు వేసి గ్రైండ్ అయితే చేసుకున్నాను. పెసర్లు నానబెట్టాను అనమాట నైటే. అందులోనే ఒక గుప్పెడు బియ్యం కూడా వేసేసి ఒకేసారి నానబెట్టాను. ఉదయాన్నే గ్రైండ్ చేశాను అనమాట. అటువైపున పెసరట్టు వేస్తూ ఇంకా రైస్ అయితే అయ్యిందనమాట. ఇంకా దాన్ని చల్లారబెట్టేసి ఇటువైపున పిల్లలకి లంచ్ బాక్స్ కోసం ఎగ్ రైస్ చేస్తున్నాను. ఎగ్స్ అన్నీ అందులో వేసాను. ఇటువైపున చట్నీ కోసం కూడా గ్రైండ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మూడు పొయ్యిల మీద అన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశానండి. కొన్ని వెల్లుల్లి అయితే ఒలిచినవి పెట్టుకుంటానండి ఫ్రిడ్జ్లో. అలా రెడీగా ఉంటే మార్నింగ్ టైమ్స్లో మనకి ఇబ్బంది అనేది ఉండదు. అప్పటికప్పుడు మళ్ళీ ఒలుచుకోవాలి అది అంటే చాలా టైం అయితే పట్టేస్తుంది అనమాట. ఫ్రీగా ఖాళీ టైంలో ఉన్నప్పుడు కొన్ని అయితే ఒలిచి ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా చట్నీ అయితే అటువైపు రుబ్బేస్తున్నాను, ఇటువైపు పెసరట్టు కూడా వేసేస్తున్నాను. చాలా హడావిడి ఉంటుంది కదా ఉదయం పూట. ఇక్కడ పిల్లలకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేస్తున్నానండి. తిని వాళ్ళు లంచ్ బాక్సులు ఇంకా ఇవన్నీ కూడా పెట్టుకొని ఇంకా వెళ్ళిపోతారనమాట. ఇంకా వాళ్ళు స్నాక్స్ బాక్స్లో అన్నీ కూడా ఫిల్ చేసి పెట్టాను. వాటర్ బాటిల్స్ అవి వాళ్ళే నింపేసుకుంటారు. ఎయిట్ కల్లా వ్యాన్ వచ్చేస్తుంది కదా. ఇంకా ఇదిగోండి బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట వాళ్ళకి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట ఇవాళ అందరికీ కూడా. ఫ్రైడ్ రైస్ తినని వాళ్ళ కోసం నేను ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. లంచ్లోకి ఆలు కర్రీ అనమాట. అందులోనే కొంచెం మెంతికూర కూడా వేసేద్దామని, పెద్ద మెంతికూర ఉందండి ఇంట్లో, ఇంకా అలా దాన్ని అప్పటికప్పుడు ఇందులో వేసి చేసేద్దామని అనుకున్నాను. ఆలు అంతా మగ్గిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు కారం అది వేసేసి ఆ మెంతికూర కూడా కొంచెం నీట్గా కడిగేసి ఒక రెండుసార్లు శుభ్రంగా ఇందులో అయితే యాడ్ చేసేసుకుంటున్నా. మెంతికూర అనేది చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది కదండి ఆకుకూరలు. ఇంకా దాన్ని కూడా ఇలా వేసేసుకున్నాను. దాన్ని అంతా అలా అటు ఇటు కలిపేసుకొని చక్కగా కొంచెం దిగిపోయి దగ్గరికి అవుతున్నప్పుడు కొంచెం వాటర్ అది యాడ్ చేసేసి కాస్త దగ్గరగా చేశాను. ఇదేమంటే మనకు చపాతీకి, రోటీకి దేనికైనా సెట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు చేశాను అంటే ఇంకా మనకి డిన్నర్కి, లంచ్కి రెండింటికి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా గుజ్జుగా భలేగా వచ్చింది కర్రీ, టేస్ట్ అయితే చాలా బాగుండింది. మెంతికూర మనకు ఇంకా తెలుసు కదండి, చాలా హెల్దీ. ఇక్కడైతే డోర్ మ్యాట్స్ అవి అన్నీ వాష్ చేశానండి. మళ్ళీ ఫ్రైడే వస్తుంది కదా, నిన్న అన్ని డోర్ మ్యాట్స్ అవి తీసేసాను, వాటిని ఇప్పుడు వాష్ చేశాను అనమాట. ఒకేసారి అన్నీ వేసేస్తాను. ఇవన్నీ వాష్ చేయగా నా దగ్గర ఎక్స్ట్రాగా మూడు ఉంటాయి. ఇంకా వాటిని అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుంటూ మెయిన్ డోర్ వాష్రూమ్స్ దగ్గర పెట్టుకొని ఇంకా వీటినైతే ఇక్కడ ఆరబెట్టేసుకుంటున్నాను. ఈవినింగ్ వరకు ఆరిపోతాయి కదా. తర్వాత ఇంకా ఇంట్లో కొంచెం పనులు ఉంటాయి కదండి, కిచెన్ గట్టు అది శుభ్రం చేసుకోవడము, అలాగే వాష్ చేసిన గిన్నెలన్నీ సర్దుకోవడము, ఇలాంటివన్నీ బోలెడన్ని ఉంటాయి. ఇంకా కొంచెం వాటర్ అది పోయిన తర్వాత సర్దేసుకుంటానండి కబోర్డ్స్లో. లేదు తడిగా ఉంది అంటే మాత్రం ఏదైనా క్లాత్ అలా తీసుకొని తుడిచి పెట్టేసుకుంటాను అనమాట. ఇవన్నీ కొంచెం మనం ఎక్కడివక్కడ పెట్టేసుకున్నామంటే మళ్ళీ మనం నెక్స్ట్ వంట చేయడానికి కానీ, లేదంటే నెక్స్ట్ డే పిల్లలకి లంచ్ బాక్స్లో అవి ఇవ్వడానికి కానీ ఇబ్బంది అనేది ఉండదు. అలాగే నేను ఏదైనా బ్రేక్ఫాస్ట్ రేపటికి చేయాలి అనుకుంటే పప్పులు రవ్వలు నానబెట్టాలి అనుకుంటే కూడా ఇలాంటి టైంలోనే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నీ సెట్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒకసారి గట్టు అది అంతా కూడా శుభ్రం చేసేసుకుంటున్నాను ఆపోజిట్. ఈ టైంలో ఏవైనా ఆకుకూరలు అవి ఒలుచుకునే ఉంటే అవి, అలాగే చిక్కుళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే సోంపు తినడం అలవాటు అండి ఇంట్లో అందరికీ కూడా, అది అయిపోయింది. దాన్ని ఇంకా నేను బౌల్లో అంతా కలిపేసుకుంటున్నాను అనమాట. మేము పచ్చి సోంపులోనే అన్నీ ఆల్మిక్స్ ఉంటాయి కదా, అవన్నీ కలిపి పెట్టుకుంటాం అనమాట. అలాగే ఇంట్లో అందరూ కూడా తినేస్తారు ఇష్టంగా. అందులోనే కొంచెం నువ్వులు వేసుకుంటాను, అలాగే కొంచెం ధనియా పప్పు, ఇది చాలా మంచిది కదా హెల్త్కి. అన్నీ కూడా వేసుకొని ఒకసారి కలిపేసి ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఇంకా డైలీ అయితే తింటుంటారనమాట. మార్నింగ్ టైమ్స్ అంటే ఎవరి హడావిడిలో వాళ్ళు వెళ్ళిపోతారు, ఆఫ్టర్నూన్ ఇంట్లో ఎవ్వరూ ఉండరు. నైట్ అయితే ఇంకా చక్కగా డిన్నర్ చేసేసి అందరూ ఇలా తింటారనమాట. ఫ్రై చేసినా కూడా బాగానే ఉంటుంది, కానీ అది మరీ పూర్తిగా ఫ్రై అయిపోతే సోంపు టేస్ట్ అనేది కొంచెం అవుట్ అవుతుంది కదా. సో ఇట్లా అయితే పెట్టేస్తాను, ఇంకా చేతులు అవి తగలవు. సో ఇదొక పని అయితే అయిపోయింది. అలాగే నేను నిన్న వాష్ చేసిన బట్టలన్నీ తీసుకొచ్చి ఫోల్డ్ చేసే టైంలో నాకు ఈ డ్రెస్ అయితే చాలా ఇబ్బంది పెట్టిందనమాట నిన్న. ఇది చమ్కీలు చాలా గుచ్చుకుంటున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి ఇంకా అసలు వేసుకోలేము ఇలాంటి డ్రెస్సెస్. సో అలా అని మంచి డ్రెస్ని పక్కన కూడా పెట్టలేం కదా. సో అందుకని ఈ టైంలో ఖాళీగా ఉన్నాను లంచ్ తర్వాత వీటన్నింటినీ కూడా తీసేస్తున్నానండి. చమ్కీలు అసలు ఎలా అంటే బ్లేడ్లలాగా ఉన్నాయన్నమాట, అంత డేంజరస్గా ఉన్నాయి. సో ఇవన్నీ తీసేస్తే హ్యాపీగా వేసుకోవచ్చు అనిపించింది. చూడండి అసలు ఎన్ని చమ్కీలు ఉన్నాయో. ఇవి షేప్ అవుట్గా కూడా ఉన్నాయన్నమాట, రౌండప్ కాకుండా ఇలా రేకుల్లా వస్తాయి చూసారా, అలా ఉన్నాయి.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు? మీ వర్క్స్ అవి అన్నీ అయిపోయాయా? కింద కామెంట్లో చెప్పేసేయండి. రిపీటెడ్గా వచ్చే కొన్ని కామెంట్స్కి నేను రిప్లై ఇస్తూనే ఉంటాను అప్పుడప్పుడు. కొన్ని ఏంటంటే అక్కడే ఇవ్వలేకపోయినా ఇలా లైవ్లో మాట్లాడితే మీకు అర్థమవుతుంది అని చెప్పి ఇలా మీ ముందుకైతే వచ్చానమాట ఈ వ్లాగ్లో. అయితే చాలా రోజులైందండి ఇలా ఎదురెదురుగా <laughs> మాట్లాడి, మన ఛానల్లో లైవ్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది. మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా, అలాగే మీకు శాలరీ వస్తుందా యూట్యూబ్ నుంచి, అలాగే కైన్ మాస్టర్లో ఎడిటింగ్ ఎలా చేస్తూ ఉంటారు, థంబ్నెయిల్స్ అనేవి అంత మంచిగా రావట్లేదు మాకు, ఏమైనా క్లియర్గా చెప్పండి అని.
బేసిక్గా అయితే నేను ఛానల్ పెట్టి త్రీ ఇయర్స్ అయిపోయిందండి. నాకు మానిటైజేషన్ అయితే వన్ ఇయర్ బిలోనే అయిపోయింది. నాకు మనీ కూడా ఎర్న్ చేస్తున్నాను. మానిటైజేషన్ అయినప్పుడు నేను కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేశాను చాలా రోజులు. మిస్టేక్ కూడా ఉంది యూట్యూబ్లో నేను చేసింది. ఏంటంటే నేను వ్లాగ్స్ అనే ఒక కంటెంట్ని నేను క్రియేట్ చేసుకున్నాను మొదట్లో. కాకపోతే నాకు ఈ Saree kuchu వర్క్స్, బ్లౌజ్ వర్క్స్ అనేవి చాలా ఇంట్రెస్ట్ అనమాట. అయితే నేను ఇంట్లో నా కోసం చేసుకునే వర్క్స్ని నేను వీడియో రూపంలో ఇలా షేర్ చేసేదాన్ని. అయితే అలాంటి వీడియోస్కి నాకు ఎక్కువ ఫాలోవర్స్ రావడం, ఎక్కువ వ్యూస్ రావడం అలా జరిగింది. అలాగే అప్పట్లో చాలా ట్రెండ్గా కూడా ఉన్నాయన్నమాట. కొంచెం ఓపిక చేసుకొని ఇంట్లో అందరూ కుట్టుకోవడానికి వీలుగా ఉండేలా కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలామంది నన్ను ఇష్టపడి నా ఛానల్కి వచ్చింది కూడా అవి చూసే అని నాకు అర్థమైంది. అలాగే నే అదే చెప్తున్నాను కదా, నేను చేసిన తప్పు అదే అనమాట. సో ఇలాంటి ఈ వర్క్కి రిలేటెడ్గా అంటే ఇప్పుడు బ్లౌజ్ వర్క్స్ కానీ శారీ వర్క్స్కి రిలేటెడ్గా ఛానల్ ఉండాలి. నేను వ్లాగ్స్ అని చెప్పేసి ఈ కంటెంట్ని క్రియేట్ చేయడమే నా ఫాల్ట్ అయింది. యాక్చువల్గా ఇలాంటి కంటెంట్కి సపరేట్ ఛానల్ పెట్టుకొని అలా క్రియేట్ చేయాల్సిందేమో నేను. అయితే నేను ఇంకా వ్లాగ్స్నే కంటిన్యూ చేస్తూ వచ్చానమాట. కొన్నాళ్ల నుంచి అయితే నేను అసలు మన ఛానల్లో చాలా రోజులు అయిపోయింది నేను ఈ కంటెంట్ని క్రియేట్ చేసి. అంటే ఇప్పుడు బ్లౌజ్ వర్క్స్ కానీ శారీ వర్క్స్ కానీ చాలా మంది ఇప్పటికీ మన ఛానల్లో అడుగుతూనే ఉంటారు, అక్క బ్లౌజ్ వర్క్ వీడియో పోస్ట్ చేయండి అలా అని చెప్పి. ఇప్పుడు చేయట్లేనండి, నాకు చాలా బిజీ అయిపోయింది. కింద పైన మెయింటైన్ చేయడము, పనులు ఎక్స్ట్రా కిందకి మీదకి ఎక్కి దిగడము, ఇంట్లో పనులు, వీడియో షూట్ చేసుకోవడం, ఎడిట్ చేసుకోవడం, థంబ్నెయిల్స్ తయారు చేసుకోవడం అన్నీ నేనే కదా. సో అట్లా కొంచెం చేయలేకపోతున్నాను అనమాట. నాకు ఉంది చేసుకోవాలి, మంచి మంచి శారీస్ ఉన్నాయి, దీనికి ఇలా వర్క్ చేయాలని బోల్డ్ అన్న ఐడియాస్ ఉన్నాయి, బట్ టైం అయితే లేదనమాట. కొన్ని రోజుల తర్వాత నేనేం చేశానంటే వీడియోస్ పెట్టడం మానేశాను అనమాట. అంటే కంటిన్యూస్గా ఒక one week, ten days, one month పెట్టని డేస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. సో అది నాకు ఎఫెక్ట్ అయింది. డైలీ ఫాలో అయ్యే మన సబ్స్క్రైబర్స్ ఎవరెవరు కామెంట్ చేస్తున్నారు అనేది నేను గుర్తుపడతాను కదండి. త్రీ ఇయర్స్ నుండి జెన్యూన్ సబ్స్క్రైబర్స్ ఎవరు, ఎలా కామెంట్ చేస్తారు వాళ్ళు, కొన్ని నేమ్స్ అయితే నాకు ఇక్కడ నోటెడ్గానే ఉంటాయి, ఎందుకంటే నేను అంత కనెక్ట్ అయిపోయాను అనమాట. వాళ్ళు కూడా చాలా ఇష్టపడి కామెంట్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళంతా ఇప్పుడు లేరండి, చాలా తగ్గిపోయారు. నిజంగా వ్యూస్ కూడా చాలా తగ్గిపోయినాయి. అసలు మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి వ్యూ కౌంట్కి అసలు సంబంధమే లేదు. థౌజండ్స్లో మనకి సబ్స్క్రైబర్స్ ఉంటే ఈ రీసెంట్ డేస్లోనే కొంచెం వ్యూస్ అవి కొంచెం పెరిగాయి తప్పించి చాలా తక్కువే అసలు. ఒక క్వశ్చన్ ఏంటంటే కైన్ మాస్టర్లో మీరు ఎలా ఎడిట్ చేస్తారు అని, అసలు ఛానల్ ఎలా క్రియేట్ చేయాలని అడుగుతున్నారు కదండి. ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి, టైటిల్స్ ఎలా రాయాలి, నేను వాడే యాప్స్ ఎవ్రీథింగ్. నేను ఒక టెక్ ఛానల్ని ఫాలో అయ్యానండి. రెండు మూడు టెక్ ఛానల్స్ నేను ఫాలో అవ్వలేదు, ఓన్లీ వన్ టెక్ ఛానల్, అది కూడా మధు రాక్ టెక్ ఛానల్ అనమాట. ఇలా చూడగానే అయితే నాకు రాలేదు, నాకు కొంచెం టైం అయితే పట్టిందిలేండి.
ఏదైనా అంతే, కొత్తలో నేర్చుకునేటప్పుడు అలాగే ఉంటుంది, కొంచెం కన్ఫ్యూషన్గా కొంచెం టెన్షన్గా అలా ఉండేది. కానీ మా వారు నాకు చాలా సపోర్ట్ చేశారు. ఆయన సపోర్ట్ చేయడం వల్లే నేను ఇప్పటికీ కూడా ఇంత బిజీలో కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నానంటే కారణం అయితే ఆయన. టైటిల్స్, థంబ్నెయిల్స్ కూడా అడుగుతున్నారండి ఎలా చేయాలి అని. వాళ్ళు చెప్పినంత క్లియర్ అండ్ క్లారిటీగా నేను చెప్పలేకపోవచ్చు. ఇంకొకటి, వాళ్ళు ఒక ఒక పర్టికులర్ ఇప్పుడు థంబ్నెయిల్ కానీ లేదంటే టైటిల్ కానీ లేదంటే ఎడిటింగ్ యాప్ గురించి కానీ ఒక్క వర్డ్ గురించి వాళ్ళు చాలా డీటెయిల్డ్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నేను అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు. సో మన కంటెంట్ కూడా అది కాదు, వాళ్ళు చెప్పే విధానము అండ్ వాళ్ళు సిస్టంలో చక్కగా చూపించి చెప్తారు కాబట్టి మీకు కూడా అర్థమవుతుంది ఎలా అనేది. అన్నీ ఎవ్వరికి అన్నీ తెలిసి ఉండవండి, ఒక్కసారిగా ఇలా చూడగానే అన్నీ ఎవరికి వచ్చి ఉండదు. రోజు రోజు ఎవ్రీడే ఎవ్రీడే మనకు ఒక మోటివేషన్ డే లాగా, లేదంటే ప్రతిదీ నేర్చుకోవడమే. ఇంకా లైఫ్ అంటే అదే కదండి, అన్నీ అందరికీ తెలిసి ఉండవు కాబట్టి ఒకరిని చూసి ఒకరు నేర్చుకోవడం కానీ మంచి విషయాలు నేర్చుకోవడంలో ఒకరిని చూసి తప్పు లేదు కదా. సో అట్లా నేనైతే అతన్ని ఫాలో అయ్యేదాన్ని. అయితే నేను యూజ్ చేసేది వచ్చేసి కైన్ మాస్టర్ అండి, అందరికీ తెలిసే ఉంటుంది. ఇవాళ రేపు షార్ట్స్ అని, తర్వాత ఇన్స్టాగ్రామ్ రీల్స్ అని, ఒకప్పుడు టిక్ టాక్ అని, ఇలాంటివన్నీ చిన్న చిన్న రీల్ టైప్స్ కూడా చక్కగా యాప్లలో మంచిగా ఎడిట్ చేసి పోస్ట్ చేస్తూ ఉన్నారు. కైన్ మాస్టర్ ఒకటి యూజ్ చేస్తాను, కైన్ మాస్టర్. తర్వాత థంబ్నెయిల్స్కి వచ్చేస్తే నేను పిక్సెల్ యాప్ యూజ్ చేస్తానండి. పిక్సెల్ యాప్లోనే నేను అన్నీ తయారు చేసుకుంటాను అనమాట. పిల్లల్ని చూసుకోవాలి, ఈవినింగ్ వాళ్ళు రాగానే వాళ్ళని చదివించుకోవాలి, ఇల్లు చక్కబెట్టుకోవాలి, నాకు ఇలాంటి వాటి మీదే ఉంటుంది. సో అదండి, నేను క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఇలాంటి YouTube related editing, thumbnail, title అనేవి వాళ్ళైతే బాగా చెప్తారు. సో మీకు ఇంకెవరైనా తెలుసుంటే తన వాళ్ళ దగ్గర కూడా మీరు నేర్చుకోవచ్చు. ప్రతిదీ మనకు యూట్యూబ్లో దొరుకుతున్నాయి ఇవాళ రేపు. యూట్యూబ్లో థంబ్నెయిల్స్ ఎలా పెట్టాలి, లేదంటే కైన్ మాస్టర్లో వీడియో ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి, ఎవ్రీథింగ్ మనకు అన్నీ కూడా మొబైల్లో వస్తూనే ఉంటాయి కదా. సో అదన్నమాట నేను మీకు చెప్పదలుచుకుంది. సో రీసెంట్ డేస్లో వ్యూస్ అయితే మంచిగా వస్తున్నాయి. Thank you so much అండి ఈచ్ అండ్ ఎవ్రీ సబ్స్క్రైబర్కి thank you so much. నన్ను ఇలాగే మోటివేట్ చేస్తూ ఉండండి. మీకు ఏదైనా చెప్పాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, నేను మీకు అక్కడ రిప్లై ఇవ్వలేకపోయినా ఇలా లైవ్లో అయినా రిప్లై ఇస్తాను, లేదంటే మన వ్లాగ్లో కంటిన్యూ అవుతూ కూడా రిప్లై ఇచ్చేస్తాను. ఓకే, సో వీడియోని లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూసే వాళ్లకు మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. సో మన వీడియోస్కి వ్యూస్ కూడా బాగా వస్తాయి అండ్ మన ఛానల్ కూడా చక్కగా గ్రో అవుతుంది. సో మరి ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.